ముద్దాడు. ముద్దాడు. పెట్టాను, పెట్టాను. భయం నాకు, భయం వేస్తుంది. ఏం లేదే నువ్వు. వెళ్ళిపోతాను, బాయ్. ఏం లేదన్నా. మళ్ళీ కావాలా? ఎక్కువ నేను మళ్ళీ చూడు బయటికి వెళ్ళాలి. గోమాతల దగ్గరికి వచ్చాను చూడండి. గోమాతలు అందరూ, ఒక్క నిమిషం, వంకాయలు కూడా పెడతాను. పొడుచుకోకూడదు, పట్టుకొని వెళ్ళు, వెళ్ళు. అయ్యో, పడేసావా? పట్టుకో. పట్టుకో. చూడు, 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 చూడు. లాక్కుంటుంది. ఆవులు కూడా అమ్మో, ఆవులకి తిండి. ఏమో, నువ్వు పెట్టు నీళ్ళు, మా ఆవుకి భయం వేస్తుంది నాకు. ఒక్కొక్కటి పెట్టు. దగ్గర పెట్టు, పట్టుకో, పట్టు, దగ్గర పెట్టు. ఆహా, తంబని కాదు, ఇత్తు కాదు, డొక్కు కాదు, డొక్కు లాగేస్తాయి. ఇది పెట్టు. దగ్గరికి వెళ్ళు, పర్వాలేదు, దగ్గరికి వెళ్ళు. ఇంకొక దానికి పెట్టు. అల్లా, అదే తెల్లగుంది పైకి. దానికి పెట్టు, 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 నువ్వు వెళ్ళి పెట్టు, ఏదైతే తీసుకుంటుంది. దా, ఇక్కడికి అలా రా, ఇలా వీటిలో పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు, పర్లేదు. తీయనీళ్ళు మా చేయితో తీసి పెట్టు. అదేం అందు, అదేం అందు, పెట్టు. అందులో వెయ్యు, ఇందులో వెయ్యు, ఇందులో వెయ్యు.
ఇందులో తింటాయా?
అలా ఇసరకూడదు. అయ్యో, తీయనేలు మా లోపలికి పెట్టు, ఏం కాదు. అవన్నీ అదే తినేస్తుంది లేకపోతే.
ఇదమ్మా.
వెయ్యు, అందులో వెయ్యు.
ఇంకేస్తాను.
అన్నీ దానికే వెయ్యకు, ఇదో దీనికి వెయ్యు.
ఇదా,
ఇది చూడు, ఎక్స్ట్రా ఎక్కువ దీనికి. వెళ్ళు, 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 లోపలికి, బయటికి వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళు, వెళ్ళు.
లేవు, లేవు, లేవు.
లేవు నా దగ్గర.
<laughs> లేవు.
అక్క,
లేగు, లేగు, లేవు. ఇది రాదు, ఇది బయటికి రాదు లేకపోతే.
ఇది చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా తింటుందో. లాస్ట్కి మా చెల్లి ఇసుకుపోయి తినేయమ్మా నువ్వే ఒక్కదానివే తిను అని పెట్టేసింది వంకాయలు మొత్తము. తిను ఓకేనా చెల్లి. ఇప్పుడు నువ్వు ఆకుకూరలు ఉన్నాయి, మేము ఆకుకూరలన్నీ ఆకుకూరలకి రబ్బర్ ఉంది, రబ్బర్ తీసి పెట్టాలి, లేకపోతే ఆవులకి పెట్టేసాం అనుకోండి రబ్బర్ కూడా తినేస్తాయి. అందుకోసమని ముందే ఆకుకూరలు మొత్తము సపరేట్గా ఒక పక్కన పెట్టుకుంటే రబ్బర్లు అన్నీ తీసేస్తే ఇంకేం ఇబ్బంది ఉండదు. వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఎప్పుడు కావాలి రావాలి అనిపిస్తే అప్పుడే వచ్చేస్తాము మేమైతే. సో ఈసారి చెల్లి వచ్చింది హైదరాబాద్కి, సో అందుకోసమనే తీసుకొచ్చాను. సో పర్వాలేదు, కొంచెం ఆకుకూరలు ఎక్కువ తేవాలనుకున్నాము, బాగా లేట్ అయిపోయింది, నైట్ టైం వచ్చాము, అందుకోసమని ఎక్కువ తీసుకురాలేదు. అయినా కానీ ఇవి కొన్ని ఆవులకైనా పెడతాము, కొంచెం వేసి పెడతాము, సరేనా ఫ్రెండ్స్. గోమాతలకి మనము ఆహారం పెడితే తప్పలేదు, మంచిదే. అంటిపళ్ళు తింటాయి, వంకాయలు తింటాయి, బీరకాయలు తింటాయి, అన్నీ అండి, అన్నీ తింటాయి, కాకరకాయతో సహా తినేస్తాయి ఆవులు. ఇది చూసారా హీరో, ఇది భయపడిపోతుంది ఇప్పుడు చూడండి ఆవులకు పెట్టడానికి. అవి నాలుక బయట పెట్టేసి అదిగోండి చూసారా, అన్నీ కూడా అలానే చేస్తాయి ఆవులు అన్నీ కూడా చూడండి. భయపడిపోతుంది, భయపడిపోయి భయపడిపోయి పెడుతుంది. ఇంకా కాసేపు ఆగితే ఆ నోటితో గమేను కూడా లాగేస్తాయి అవి. భయపడకుండా పెట్టు చెల్లి, కిందని చూడు, తినమ్మా తిను తిను, లాక్కోండి లాక్కోండి, గొడవ పడకుండా తినాలి. ఆ తెల్ల చూసారా బద్ధకము దానికి, అది అలా మూత పెట్టేసి ఉంచేసింది కానీ గొప్ప ఇది దానికి. పర్వాలేదులేండి తినండి. అన్నీ ఆటికే పెట్టేస్తావా, ఇంకా కొంచెం ముందుకొస్తే ఇంకా కొన్ని వేరే వాటికి పెడితే బాగుంటుంది. ఓ కిందలే అమ్మో గమ్మెను అంటుకుంటుంది.
సర్లే నాకు పెట్టరు కదా, ఇక్కడ పెట్టొచ్చు కదా అని దీని బాధ ఒకటి. తినవా? అవునా అమ్మయ్య, తినమ్మా తిను తిను, నీకు పెడతాంలే, నీకు పెట్టకుండానా. దీనికి కూడా పెట్టి చెల్లి. ఇదైతే వదలు చూడండి, మీదకి వచ్చేస్తుంది. దాని చెల్లి మీదకి వచ్చేస్తుంది. మెడకాయ చూడండి ఎంత దూరం పెట్టింది. అబ్బా ఓ సింపుల్గా అందేసింది, భయపడిపోతుంది అది. నువ్వు పెట్టలేకపోతే అక్కడే పెట్టేసే అన్నాను నేను, భయపడకుండా పెట్టమని చెప్పాను. సో గయ్యాలు అయిపోయేవి ఆవులు, గయ్యాలు ఆవులు అయిపోయేవి, గయ్యాలు అన్నీ పెట్టాలి. గొడవ పడకుండా తినాలి మీరు. అదిగో అదిగోండి, పొడుచుకోకుండా తినాలి అని చెప్పాను కదా. అన్నిటికి వేసి చెల్లి, ఎందుకు అవి పొడుచుకుంటాయి. అలాగేసి అవే తింటాయి. అమ్మ తొందర తొందరగా వచ్చేస్తాయి. నా ఫేవరెట్ ఇవి, ఈ మూడును. ఈ పెద్దది నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టము. ఇందులోనూ ఒక దాంతో నేను బాగా ఆడుకుంటాను ఫ్రెండ్స్. చూసారా, తొందర తొందరగా వచ్చేసాయి. నాకైతే మనుషులతో కన్నా జంతువులతో ఆడుకోవడం చాలా ఇష్టము. హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను నేనైతే. గోశాలకు వస్తే ఎంత ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు మీరు చూడండి, సరేనా? ఓకే చూడండి, ఆవులు అన్నిటితో సరదాగా ఆడుకుంటాను. ఎంత సరదాగా ఉంటానంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. ఎందుకంటే గోసేవ చేసుకుంటే చాలా మంచిది. నేనేం తీసుకురాకపోయినా వీటితో సరదాగా ఆడుకోవడానికి వస్తాను తెలుసా. ఇది చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇలా మనము రుద్దుతూ ఉంటే వాటికి ఫ్రీ అనిపిస్తుంది. ఇప్పుడు మనము హెడ్ మసాజ్ చేసుకుంటాం చూసారా, అలాగైతే దీనికి ఎంత బాగా అనిపిస్తుందో. ఇటు నుండి కూడా అంటే చూడండి. ఏయ్ నేను ముద్దు కూడా పెట్టేశాను. బుజ్జి లక్కీ, దీని పేరు లక్కీ అని పెట్టుకోండి. లక్ష్మి చాలా మంచిది. ఎంత ప్రశాంతంగా ఉంటాయో ఆవులు. అంటే కొన్ని ఉంటాయి గొడవ పెట్టేసినవి. చూడండి ఇది నన్ను తోసుకొని కూడా వెళ్ళిపోతుంది. అదా నన్ను తోసుకొని వెళ్ళిపోతుంది, నా మాట వినకుండా వచ్చేస్తుంది అది. సర్లే వెళ్ళు అంటే అస్సలు కదలదు. వీటన్నిటికీ మనము ఇలా గడ్డి అందులోనే ఉంటుంది ఫ్రెండ్స్, గడ్డేస్తారు, ఎనీ టైం వేస్తారు. ఇది టెంపుల్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంది. సాయిబాబా టెంపుల్లో ఉన్నాయి గోశాల, చాలా ఇష్టం. ఇంకా కిందన కూడా ఆవులు ఉన్నాయి, పై ఫ్లోర్లో ఉన్నాయి ఆవులు, కానీ కిందన కూడా చాలా ఉన్నాయండి. నా చేతులు గుచ్చుకుంటాయేమోనని ఫస్ట్లో అయితే భయపడిపోయేదాన్ని. ఏముందిలే గుచ్చుకోవులే గడ్డే కదా అని వాటికి పెట్టేదాన్ని.
కొన్ని ఆవులు అయితే టచ్ చేస్తే ఒప్పవండి. కొన్ని ఆవులకి మనం నచ్చుతాము, కొన్ని ఆవులకి ఇష్టం ఉండదు మనమంటే, తెలుసా? కొన్ని ఆవులు అయితే నన్ను పట్టుకో నన్ను పట్టుకో అంటాయి. ఇదిగో అందులో ఇదొకటి అలిగింది నాతో. అలిగావా? అలిగావు, అలిగీసి అలిగీసి ఇప్పుడు నా దగ్గరకు వస్తావా అని దాని అలక. అయ్యో మళ్ళీ వస్తాను అని చెప్పేసి నేను బయలుదేరే ముందు ఇదిగోండి వీటికి కూడా ముద్దులు పెట్టుకొనే నేను ఉన్నాను. ఏం చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అది కూడా వస్తుంది చూడండి, వీటితో ఆడుకునేటప్పుడే వస్తుంది, వీటితో ఆడినప్పుడు రాదు. చూడండి వీటికి ముద్దు పెట్టానని అది వచ్చేస్తుంది.